హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
మీరు ఇక్కడ ఒక రండి, సెవెంత్ క్లాసు. ఇట్రా ఇట్రా ఇక్కడ కదా. సెవెంత్ క్లాస్ ఎవరున్నారు ఇక్కడ? సెవెంత్ క్లాస్ ఎవరున్నారు? సెవెంత్ ఇట్రా ఇట్రా నిలబడరా. మీరు ఏ క్లాసు? సెవెంతే కదా. జరిగి అవతల.
మంచి ప్రయోజకులయ్యి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఉండాలని చెప్పి మేము టీచర్లు.
ఎట్లుంది గవర్నమెంట్ అంటే మీ స్కూల్కి సంబంధించి? ఓకే, లోకేష్ గారు యూనిఫాము, మంచి యూనిఫాము, పిల్లల టయానికి బుక్స్ ఇవన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మనకైతే ఈ సైకిల్ అన్నీ కూడా మనకి సిఎస్ఆర్ ఫండ్ అని చెప్పి ఒక ప్రైవేట్ కంపెనీ మెగా వాళ్ళు అని, ఇంకోటి ఎవరమ్మా మోర్ ఫౌండేషన్ వాళ్ళు ఇద్దరు కలిసి మనం అడిగితే మనకు హెల్ప్ చేశారు. దాదాపు ఇప్పటికి ఒక 11 స్కూల్కి దాదాపు ఇచ్చాము. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న 6వ తరగతి, 7వ తరగతి, 8, 9, 10 ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మనం చేస్తున్నాం. మొన్న ఈ మధ్య మనం ఏ ఊర్లో, మన మండలంలో ఏ ఊరు ఇచ్చాం? పొంగులూరు ఇచ్చాము. ఇప్పుడు మీ గ్రామం ఇస్తున్నాము. తొందరలోనే మళ్ళీ ఇక్కడ కూడా రెడీ చేసాం. మన కొండముదలూరు కూడా రెడీ చేసాం. డిసెంబర్ లోపల, డిసెంబర్ జనవరి లోపల అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ 6th నుంచి 10th దాకా పిల్లలందరూ కూడా ఈ సైకిల్ అందజేస్తాం. ప్రభుత్వం చేసేది కాకుండా కొంతమేరకు బయట ఉన్న ఇండస్ట్రియలిస్టులు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరి ద్వారా చేయాలి. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, విన్నారా? P4 అనే కార్యక్రమం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. P4 అంటే ఎవరైతే బాగా చదువుకొని ఆర్థికంగా స్థిరపడ్డారో వాళ్ళు కూడా మిగతా గ్రామంలో ఉన్న పిల్లలందరూ కానీ లేకపోతే పేదలు కానీ వాళ్ళ స్థాయికి రావడం కోసం ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి P4 అనే కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం ద్వారా కొంతమంది వ్యాపారస్తులను గుర్తించి మనం వాళ్ళ ద్వారా ఈ సైకిల్స్ అన్ని తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీలో డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి. ఓకే అండి. నాకు తెలియదు, బాగా జాగ్రత్తగా ఉండాలంట. చదువుతున్నారా?
చెప్పండి సార్, అందరికి
ఓకే.
సెంటర్లోకి వస్తారు.
Good morning.